ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ విషయంలో అసలేం జరిగింది? వరుస వివాదాల్లో ఎందుకు ఇరుక్కుంటున్నారు? తన మీద కుట్రలు జరుగుతున్నాయని ఆయన చెబుతున్న మాటలు కేవలం డైవర్షన్ కోసమేనా, లేక అందులో వాస్తవాలున్నాయా? సొంత టీడీపీ నేతలే ఎమ్మెల్యే కుర్చీ కింద మంట పెడుతున్నారా? అసలు అక్కడ ఏం జరుగుతోంది?
స్వతహాగా కాస్త దూకుడు నైజమున్న నాయకుడు ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్. ఇప్పుడు ఆయన వివాదాల్లో చిక్కుకోవడానికి అదే కారణమా అన్న చర్చ జరుగుతుంది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో. నిన్నటిదాకా ఇసుక అక్రమార్కులకు అండగా ఉన్నారన్న ఆరోపణలు, నేడు కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య సంచలన ఆరోపణలు, ఆత్మహత్యాయత్నం లాంటివి ఆయన్ని రాజకీయంగా ఇరకాటంలో పెడుతున్నాయంటున్నారు. అందులో తప్పొప్పుల సంగతి ఎలా ఉన్నా గుడ్డకాల్చి తన మీద పడేశారని ఫీలవుతున్నారట ఎమ్మెల్యే. తన బ్యాక్ ఎండ్లో ఏదో నడుస్తుందని, రాజకీయ ఎదుగుదలను తట్టుకోలేని వారు కుట్రలకు తెరతీస్తున్నారని, వాటిని రాజకీయంగానే ఎదుర్కొంటానని సన్నిహితులతో అంటున్నారట కూన. మొదట మంత్రి పదవి ఆశించి భంగపడ్డ రవికుమార్కు నిరాశ మిగిలింది. తర్వాత నామినేటెడ్ పోస్టుల్లో అయినా కేబినెట్ ర్యాంకున్న పదవి దక్కుతుందని ఆశించగా అదీ దక్కలేదు. వీటన్నింటి వెనక జిల్లాకు చెందిన మంత్రి, టీడీపీ సీనియర్ లీడర్ అచ్చెన్నాయుడు ఉన్నారన్నది కూన వర్గం ప్రధాన ఆరోపణ. జిల్లాలో మరో పవర్ సెంటర్ ఉండకూడదన్న ఉద్దేశంతో అచ్చెన్నాయుడు టీడీపీ పెద్దల దగ్గర తన గురించి చెడుగా చెబుతున్నట్టు అనుమానిస్తున్నారు ఆమదాల వలస ఎమ్మెల్యే. అంగబలం అర్ధబలమున్న అపోజిషన్ను గట్టిగా ఢీకొట్టే వాగ్ధాటి ఉన్న, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినా దక్కాల్సిన గౌరవం దక్కకపోగా ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి బలమైన లాబీ పనిచేస్తుందన్నది కూన అభిప్రాయమట. శ్రీకాకుళం జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల ఎమ్మెల్యేలు అచ్చెన్న ఎస్ అంటే ఎస్, నో అంటే నో అన్నట్టుగా ఉంటారు. ఒక్క కూన రవికుమార్ వైఖరే మంత్రికి మింగుడు పడడం లేదని చెప్పుకుంటున్నారు. గతంలో సిక్కోలు టీడీపీలో కింజారపు వర్సెస్ కిమిడి కళా వెంకట్రావు గ్రూప్ అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు మాత్రం జిల్లాలో బాబాయ్ అబ్బాయిలకు ఎదురు నిలుస్తున్నది కూన రవికుమార్ అన్న మాట టీడీపీ వర్గాల నుంచే బలంగా వినిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో రవికుమార్ మీద వస్తున్న ఆరోపణల వెనుక టీడీపీ బడా నేతలున్నారన్నది ఆయన వర్గం అభిప్రాయం. పైగా ఇది మెల్లిగా కులం రంగు కూడా పులుముకుంటుంది. తమ సామాజిక వర్గం నేతను ఇబ్బంది పెడుతున్నారంటూ స్వరం పెంచుతున్నారు కాళింగ నాయకులు. కూన ఇమేజ్ డ్యామేజ్ చేయడంలో వైసీపీ కంటే సొంత పార్టీ నేతలే ముందున్నారని, వాళ్లు గోతులు తీయడమే ప్రమాదకరంగా మారిందన్నది ఎమ్మెల్యే మనుషుల మాట. ఇప్పుడు కేజీబీవీ ప్రిన్సిపల్ వ్యవహారంలో కూడా రాజకీయ కుట్రలున్నాయని ఆరోపిస్తున్నారు కూన అనుచరులు. అదే సమయంలో ఆయన దుందుడుకు వ్యవహార శైలి కూడా ఓ సమస్య అన్నది జిల్లాలో జరుగుతున్న చర్చ. ఇసుక అక్రమ తవ్వకాల ముఠా చేసిన దాడుల్లో తన ప్రమేయం లేదని గతంలో స్వయంగా వివరణ ఇచ్చుకోవాల్సొచ్చింది అయినా ఇప్పుడు ప్రిన్సిపల్ చేసిన ఆరోపణలు కూడా తన క్యారెక్టర్ని దెబ్బతీసేలా ఉన్నాయని, ఆ విషయంలో న్యాయ పోరాటం చేస్తానంటున్నారాయన. మొత్తం మీద రాజకీయ ప్రత్యర్థుల కన్నా సొంత పార్టీ టీడీపీలోని వారే తనను గట్టిగా డ్యామేజ్ చేస్తున్నారని నిర్ధారణకొచ్చిన ఆమదాల వలస ఎమ్మెల్యే నెక్స్ట్ ఏం చేయబోతున్నారని ఆసక్తిగా గమనిస్తున్నారు రాజకీయ పరిశీలకులు.